హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రేక్షకులకి, మీడియా మిత్రులకి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సెలబ్రిటీస్ అనే ముసుగులో హీరోలు కావచ్చు, సినిమా ఇండస్ట్రీ పర్సన్స్ కావచ్చు, ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే భ్రమలో ఉంటూ సామాన్యుడు ఏమైపోయినా మాకు పర్లేదు, వాళ్ళ వల్ల మాకు ఎటువంటి ఉపయోగం ఉండదు, కేవలం సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ మేము మేము రాసుకు పూసుకుంటే మాకు ఉపయోగాలు ఉంటాయి అనే పద్ధతిలో, అనే ధోరణిలో కొందరు వ్యక్తులు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతున్నారు. నేను ప్రజల వైపు మాట్లాడాలి, ప్రజల కోసమే నేను పనిచేయాలని నిన్నటి స్పెషల్ వీడియోలో నేను డిస్కస్ చేశాను. సో ఈ హండ్రెడ్ రూపీస్ MLA అనే కొత్త పద్ధతిలో నేను MLAగా మీ ముందుకు రావాలని అనుకున్నాను. కాకపోతే మరీ త్వరగా నేను total entire two states Telangana and Andhra Pradesh రెండు రాష్ట్రాలకు సంబంధించి పూర్తి స్థాయిలో నన్ను నేను అనౌన్స్మెంట్ చేసుకునే టైం వచ్చింది. అనౌన్స్మెంట్ చేసుకునే టైం వచ్చింది. ఎల్లుండి ఎల్లుండి మంగళవారం రోజు భారీ ప్రెస్ మీట్ ఉండబోతోంది. Hundred rupees M L A press meet, భారీ ప్రెస్ మీట్ ఉండబోతోంది. సో దాంట్లో నేను ఏం మాట్లాడబోతున్నాను, జనాల వైపు ఉంటూ నేను సాగించే ప్రయాణం ఎలా ఉంటుంది, ఎవ్రీథింగ్ అన్నీ మీరు ప్రెస్ మీట్లో లైవ్లో చూదురు. కొన్ని వందల మంది మీడియా ప్రముఖుల సమక్షంలో ఈ ప్రెస్ మీట్ ఉండబోతోంది. సో దాంట్లో నేను ఏం మాట్లాడబోతున్నాను, నా స్టాండ్ ఏంటి, రాజకీయంగా నా జర్నీ ఎలా ఉంటుంది, అన్నీ ప్రెస్ మీట్లో పూర్తి స్థాయి డీటెయిల్స్ అన్నీ ఇవ్వబోతున్నాను. So my dear family members, ఖచ్చితంగా ఒక మంచి వ్యక్తిని నేను అనుకుంటున్నాను. ఒక నిజాయితీ, కల్మషం లేకుండా రాజకీయం చేస్తే ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉంటాడో Varanasi Surya అలా ఉంటాడు అని చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను. సో ఏవైనా కూడా నా జర్నీలో తప్పులు దొర్లుతూ ఉంటే నిర్మోహమాటంగా ఆ కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తుండండి. మన ఛానల్లో ప్రతిదీ, ఈవెన్ నేను తప్పు చేశాను అనుకోండి, తెలియకుండా తప్పు జరిగితే ఖచ్చితంగా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. సో తప్పు లేకుండా ఏదైనా కూడా తప్పు అంటే మాత్రం Varanasi Surya ఒప్పుకోడు.
సో నా జర్నీ చాలా అఫిషియల్గా ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతోంది. I think so ఏ మీడియాలో చూసినా హండ్రెడ్ రూపీస్ MLA డిస్కషనే స్టార్ట్ కాబోతోంది. సో భారీ కాంట్రవర్సీతో ఈ స్పెషల్ జర్నీ స్టార్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కాంట్రవర్సీ అని ఎందుకంటున్నానంటే, సో చెడు మీద మంచి చేసే యుద్ధం ఎప్పుడు కాంట్రవర్సీగానే ఉంటుంది, అవునా? ఎవరు ఒకరి గురించి మాట్లాడే ధైర్యం చేయలేనప్పుడు ఎవరో ఒక సామాన్యుడు వచ్చి ఇది నువ్వు చేస్తున్న తప్పు అని క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా కాంట్రవర్సీ అవుతుంది అది. సో ఆ కాంట్రవర్సీ దిశగా నా అడుగులు వెళ్తున్నాయో తెలియదు. మరి ఏదైనా ఒక మంచి పని కోసం మంచి పనులు చేయడానికే నేను హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యేగా మీ ముందుకు రాబోతున్నాను. ఎల్లుండి నుంచే నా అసలు సిసలు జర్నీ స్టార్ట్ అవుతోంది. సో మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వంద రూపాయల M L A, hundred rupees M L A, M L A Varanasi Surya. Thank you.